వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గన్నవరం పిఎస్ అధ్యక్షుడు కాసన్య రంగబాబు గారు పార్టీ పదవికి రాజీనామా చేసి మారాడు రాజకీయ విలువలకి తిరోధక లేకుండా మీరు అతను రాజీనామా చేయకుండా తీసుకున్నా కాసన్నే రంగబాబు బ్యాంక్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా ఆ రోజు చైర్మన్ రాజీనామా చేసి చేరారు చైర్మన్ రంగబాబు గారి మీద ఆయన కొట్టి గోడవల్ నరసయ్య ఇంటి మీద దాడి చేసినప్పుడు కానీ అలాగే సీన్ గారి షాపు అక్రమంగా ఆ రోజు ఎంఆర్ఓలు ఆ రోజున్న శాసనసభ్యుడు పడేసినప్పుడు కానీ మీరు ఒక్కసారన్నా ముఖ్యమంత్రిగా అసలు ఏం జరిగిందో కనీసం ఫీడ్ అన్న తీసుకున్నారా ఇంటెలిజెన్స్ నుంచి కూడా ఇన్ని చేసినప్పుడు మాడకుండా మళ్ళీ పైపెచ్చు మీరు ఎందాక మాట్లాడినట్లు కొడాల నాని కానీ గనవరం మాజీ శాసనసభ్యుడు కానీ ఇంకొక ఆయన కానీ వీళ్ళందరూ చంద్రబాబు గారి దగ్గర బీఫార్ తీసుకుని పోటీ చేశారనే విషయం మీరు మర్చిపోయినట్టున్నారు ఒకళ్ళు మూడు సార్లు ఒకళ్ళు రెండు సార్లు ఒకళ్ళు ఒకసారి అనుకుంటా వాళ్ళని చూసి చంద్రబాబు గారు భయపడే పరిస్థితి ఏముంటుంది మనం స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు రాజకీయాల్లో మేనమేషాలు లెక్క పెట్టకుండా మంచి చెడు చూసుకుని మాట్లాడితే ప్రయోజనం ఉంటుంది తప్ప నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు బూతులు తిట్టే ఇంకా ప్రోత్సహించి ఇంకా ఎలాగే రౌడీజాన్ని ప్రోత్సహిద్దాం అనుకుంటే ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్లు ఎలా పెరుగుతాయని మీరు అనుకుంటున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు కానీ పదకొండు సీట్లకు పెరుగుతాయి మీరు అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీలో టైం ఎవరు మైక్ ఎవరు ప్రధాన ప్రతిపక్ష హోదా ఎవరు ఏదో కల్లిపల్లి మాటలు చెప్పి చెప్తున్నారు రేపు వచ్చే ఎన్నికల్లో మీరు మేనిఫెస్టోలో పెట్టేయండి అయితే ఎనభై తొమ్మిది సీట్లు ఇచ్చి అధికారంలోకి వస్తే నేను శాసనసభకు వస్తాను లేదు టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ రావాలి కాబట్టి నూట డెబ్బై ఐదు అయితే నూట డెబ్బై ఐదు పెరిగిన సీట్లు అయితే పెరిగిన సీట్లు పద్దెనిమిది సీట్లు వస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను మీరు మేనిఫెస్టోలో పెట్టి పోటీ చేయమని కోరుతూ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించి మీరే మట్టి బకాసురుడు వేల వేల లారీలు తోలుకున్నాడు దొంగళ్ళ పట్టాలు ఇలా ఇన్ని మాట్లాడిన తర్వాత మనం మాట్లాడేటప్పుడు ఆ రోజు మాట్లాడింది రికార్డు ఉంటుంది ఇవాళ మాట్లాడి రికార్డు ఉంటుంది శాసనసభలో అయినా బయటైనా మీరు అటు మాట్లాడటం డెఫినెట్గా ఆక్షేపణీయం బాధాకరం కూడా అలాగే జైలు బయటకు వచ్చిన తర్వాత పోలీస్ అధికారుల్ని బట్టలోడదేస్తానంటే సభ్య సమాజం హర్షించే పరిస్థితి నేను భావిస్తున్నా